Satyam movie director Suryakiran గారు తెలుగు, తమిళ చిత్రసీమలో మంచి పేరున్న సంగతి తెలిసిందే. అలాగే బిగ్ బాస్ కంటెస్టెంట్ గా కూడా తెలుగు ప్రేక్షకులకు ఎంతో దగ్గరయ్యారు. తెలుగులో సుమంత్ హీరోగా నటించిన సత్యం సినిమాతో దర్శకుడిగా మంచి పేరు తెచ్చుకున్నారు సూర్యకిరణ్. సూర్యకిరణ్ మాస్టర్ సురేష్ పేరుతో రెండు వందలకు పైగా చిత్రాల్లో బాలనటుడిగా నటించారు. ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా పలు సినిమాల్లో కూడా కనిపించారు సూర్యకిరణ్. వీరి స్వస్థలం కేరళలోని తిరువనంతపురం. సూర్యకిరణ్ గారి సోదరి సుజిత కూడా ఒక నటే. తమిళ, తెలుగు చిత్రాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా నటిస్తున్నది సుజిత. సూర్యకిరణ్ గారు ఒకప్పటి స్టార్ హీరోయిన్ కళ్యాణి గారిని ప్రేమ వివాహం చేసుకున్నారు. సూర్యకిరణ్ కళ్యాణిల పెళ్లి జరగడానికి కారణం కూడా సుజితే. మొదట కళ్యాణి సుజితకి మంచి ఫ్రెండ్. సుజిత వల్లే సూర్యకిరణ్ కళ్యాణిల మధ్య పరిచయం ఏర్పడింది. ఆ తర్వాత అది ప్రేమగా మారడంతో వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు. కానీ కొన్ని కారణాల వల్ల రెండు వేల పదహారులో వీళ్ళిద్దరూ విడాకులు తీసుకున్నారు. గత కొంతకాలంగా ఆయన జాండీస్ తో బాధపడుతున్న ఆయనకు సోమవారం గుండెపోటు రావడంతో తుదిశ్వాస విడిచారు. మన తెలుగులో సత్యం మూవీనే కాకుండా ధనా ఫిఫ్టీ వన్, రాజుభాయ్ వంటి చిత్రాల్లో మంచి ఇమేజ్ తెచ్చుకున్నారు. తమిళంలో వరలక్ష్మి శరత్ కుమార్ నటించిన అరసి చిత్రానికి కూడా ఈయనే డైరెక్టర్. బాలనటుడిగా రెండు కేంద్ర ప్రభుత్వ అవార్డులు, దర్శకుడిగా రెండు నంది అవార్డులు అందుకున్నారు.